బీటీవీ, ఇది మీ టీవీ.
నా పేరు కుదిరెడ్డి శ్రీనివాసు, జగ్గంపేట నుంచి వచ్చాను. జగ్గంపేట నియోజకవర్గం. నేను ఎడ్యుకేషన్ వ్యవస్థ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఎడ్యుకేషన్ వ్యవస్థ అంటే మనం చిన్నప్పటి నుంచి బడుల్లో చదువుకుంటున్నాం. మనం బడులోనే అంటామండి. కారణం ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి మనం వెళ్ళింది గవర్నమెంట్ స్కూల్స్కి. తర్వాత తర్వాత మనకు వచ్చినవన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్ అనేవి వచ్చాయి. అయితే ఈ మధ్యకాలంలో ఎవరు పిలిచినా సరే కానీ స్కూల్కి వెళ్ళేవా లేదా అని అడిగితే అర్థమవుతుంది, బడికి వెళ్ళేవా లేదా అంటే ఎవరికి అర్థం కాదు. అయితే ఇప్పుడు నేను ఈ టాపిక్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, మనం ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ అవ్వాలి అంటే ప్రభుత్వ పాఠశాలలో, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో జరిగే ప్రోత్సాహం ఎంతవరకు ఉంటుంది, స్టూడెంట్కి విద్య ఎంతవరకు వస్తుంది అనే దాన్ని మనం చూసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఏర్పడుతుంది. అంటే ఒక వ్యవస్థ పరంగా మనం అన్ని రకాలుగా నేర్చుకొని ముందుకు వెళ్ళాలి, ప్రగతి పథంలోకి మన రాష్ట్రాన్ని కానీ మన దేశాన్ని కానీ తీసుకువెళ్ళాలి అంటే ఎడ్యుకేషన్ పరంగానే ముందు గట్టి ఫౌండేషన్ ఉండాలని చెప్పేసి నేను బలంగా నమ్ముతాను. ఎందుకంటే ఇక్కడ మనం ఎంతో మందిని చూస్తున్నాం, గ్రామాలు మనకి చాలా ఎక్కువగా ఉండేవి. మన జగ్గంపేటనే కాదు, అన్ని నియోజకవర్గాల్లోనూ, మన తూర్పుగోదావరి జిల్లా, మన దేశంలోనే ప్రతి చోట కూడా గ్రామాలు ఎక్కువ. గ్రామ స్థాయిలో వెళ్ళినట్లయితే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయండి, ఉండవు. మనకు అన్ని కూడా గవర్నమెంట్ పాఠశాలలే. అయితే గవర్నమెంట్ పాఠశాలకి ప్రైవేట్ పాఠశాలకి మనం వ్యత్యాసం చూసినట్లయితే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్ ని ఎంకరేజ్ చేయడానికి మాత్రమే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి అన్న వేలో ఈ మధ్య కాలంలోనే కాదు, ఇంచుమించు 15 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం నుంచి కూడా జరిగే ప్రస్తావన అనేది నేను చెప్తున్నాను. ఒక గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారండి, 9 గంటలకు స్కూల్కి వెళ్తారు, మధ్యాహ్నం ఒక 1 అవర్ వాళ్ళు లంచ్ వదులుతారు, సాయంత్రం 4:30 5 గంటలకు విడిచిపెడతారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్లో గడిపిన పిల్లలకి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు ఏంటి? మనకి అక్కడ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉండలేదా? వాళ్ళు డిగ్రీ చదివినా, ఇంటర్ చదివినా బీఈడీ చేయాలా లేదా పీడీసీ చేయాలా? చేసిన తర్వాత డిఎస్సిలో ర్యాంకులు కొట్టాలి. ర్యాంకులు కొట్టిన తర్వాత వాళ్ళకి మెరిట్ ప్రకారంగా వాళ్ళకి పోస్ట్ ఇస్తారు. అంటే అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళని, అంత టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకొని కూడా మనకి సరైన విద్యను అందించడానికి ఈ రోజుల్లో పిల్లలకి సరైన చదువు చెప్పే విధంగా మనకి స్కూల్లో స్టాఫ్ ఉండడం లేదు, సరైన వసతులు ఉండడం లేదు. ప్రైవేట్ స్కూల్లో ఇంటింటికి తిరిగి పిల్లలు తెచ్చుకొని వాళ్ళని ఎలా చదివించినా సరే కానీ వాళ్ళ ఫీజుల కోసం అవనివ్వండి, వాళ్ళ సంస్థ అభివృద్ధి చేసుకోవడానికి అవనివ్వండి, వాళ్ళు కంపల్సరీ ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి, అంటే మేనేజ్మెంట్ వారి సహకారంతో ప్రతి స్టూడెంట్ ని కూడా దగ్గరుండి చూసుకునే విధంగా స్నాప్ అరేంజ్ చేస్తాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి ప్రభుత్వ పాఠశాలలో ఒక క్లాస్ రూమ్ ఉండే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు. ప్రైవేట్ పాఠశాలలో ఒక క్లాస్ రూమ్ ఉండే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది ఉన్నా సరే కానీ వాళ్ళ మీద సరైన దృష్టి పెట్టి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో ఈ రోజుల్లో చూసినట్లయితే చాలా తక్కువ మంది ఉంటున్నారు. అంత తక్కువ మంది ఉన్నా సరే వాళ్ళకి సరైన విద్యను అందించడానికి మనకి సరైన వ్యవస్థ లేదండి. ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది సరిగా లేదు. అక్కడ మేనేజ్మెంట్ సిస్టమ్ డిఫరెన్స్ తప్ప మనకి ఎట్టి పరిస్థితుల్లో ఫ్యాకల్టీ ప్రాబ్లం కూడా కాదు. వాళ్ళందరూ కూడా ఎంతో టాలెంట్ తోటి గవర్నమెంట్ జాబ్ పొందడం కోసం ఎన్నో సంవత్సరాలు వాళ్ళు కష్టపడి చదివి వాళ్ళ టాలెంట్ నిరూపించుకుని ఆ జాబ్ లోకి రావడం జరుగుతుంది. అలా వచ్చిన వాళ్ళని చెప్పకుండా చేస్తున్నారా, లేదా వాళ్ళ యొక్క పైనుంచి వచ్చిన ప్రెషర్ వల్ల వీళ్ళు చెప్పలేకపోతున్నారా, లేదా వాళ్ళ సమయం ఉంటుందా, లేదు మేము ఇవన్నీ చేయలేము, శుభ్రంగా ఏదో రకంగా కష్టపడి చదివేసి జాబ్ మనం సంపాదించేసుకొని హ్యాపీగా మనం నెల యాభై జీతం తీసేసుకుంటే, ఏమంటే ఏ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్కైనా సరే కానీ 30,000 రూపాయలు జీతం, ప్రైవేట్ స్కూల్లో పనిచేసే వాళ్ళు 10th వాళ్ళు ఉంటారు, ఇంటర్ వాళ్ళు ఉంటారు, డిగ్రీ చదివిన ఉంటారు, మాక్సిమం క్వాలిఫైడ్స్ ఉండరు. వాళ్ళకి శాలరీస్ ఎంత ఉంటాయి? వాళ్ళకి వీళ్ళకి ఉన్న మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని మనం తెలుసుకొని ఈ యొక్క వ్యవస్థని మనం ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.